శ్రీమాత్రే నమః. 174వ శ్లోకము. వ్యోమకేశీ విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞప్రియ పంచప్రేతమంచాధిశాయిని. ఆకాశమే కేశములుగా గల తల్లికి నమస్కారము. అంతరిక్ష విమానమున స్థితమై సంచరించునది ఇంద్రుని భార్య అయిన శచీరూపంలో ఉన్న తల్లికి నమస్కారము. వామమార్గరతులకు ఈశ్వరి అయిన తల్లికి నమస్కారము. దేవ పితృ బ్రహ్మ మనుష్య భూతయజ్ఞములనే పంచయజ్ఞముల పట్ల ప్రీతిగల తల్లికి నమస్కారము. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరులను నాలుగు కోళ్లుగా సదాశివుణ్ణి ఫలకముగా గల శయ్యను అధిష్ఠించి ఉండు తల్లికి నమస్కారము. అంతరార్థము: బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులను పంచబ్రహ్మలు అని అంటారు. వీరి నుండి శక్తి విడదీయబడితే శవముల వలె ఉంటారు కనుక పంచప్రేతములు అని సంబోధించడమైనది. 175వ శ్లోకము. పంచమీ పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని. పంచబ్రహ్మలలో ఐదవ వాడైన సదాశివుని భార్య అయిన తల్లికి నమస్కారము. లేదా అష్టమాతృకలలో ఐదవది అయిన వారాహిదేవి రూపంలో ఉన్న తల్లికి నమస్కారము. పృథివ్యాది పంచభూతాలకు ఈశ్వరి అయినది, గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలనే పంచ ఉపచారాలతో పూజింపబడునది, శాశ్వతరాలైనది, శాశ్వతమైన ఆధిపత్యము లేదా ఐశ్వర్యం గల తల్లికి నమస్కారము. శాశ్వత సుఖమును అనగా మోక్షమును ప్రదానం చేయు తల్లికి నమస్కారము. శంభువును మోహింపచేయునది అయిన తల్లికి నమస్కారము. 176వ శ్లోకము. ధరాధర సుతాధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక. అన్ని జీవులకు ఆధారభూతమైన భూమి రూపం గలది, హిమవంతునికి తనయగా జన్మించిన పార్వతీదేవి అయినది, ధన్యురాలైన తల్లికి నమస్కారము. సర్వభూతముల పట్ల దయ కలిగి ఉదార స్వభావంలో ఉండడాన్ని ధన్యత అని అంటారు. ధర్మమైన సౌశీల్యం గల తల్లికి నమస్కారము. భక్తులలో ధర్మాన్ని పెంపొందించు తల్లికి నమస్కారము. లోకాలన్నింటికీ అతీతంగా ఉండే తల్లికి నమస్కారము. సత్వ రజస్తమో గుణాలకు అతీత అయిన తల్లికి నమస్కారము. సమస్తాన్ని అధిగమించి అతీతంగా ఉండు తల్లికి నమస్కారము. శమమును అనగా ఇంద్రియ నిగ్రహము ఆత్మస్వరూపంగా గల తల్లికి నమస్కారము. 177వ శ్లోకము. బంధూక కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్యా సువాసిని. బంధు జీవక పుష్పం యొక్క కాంతి రక్తవర్ణం వంటి కాంతితో ప్రకాశించు తల్లికి నమస్కారము.
బాల లేదా నిత్య కుమారి రూపంలో ఉండే తల్లికి నమస్కారము. లీల సృష్టి స్థితి లయయందు వినోదాన్ని గాంచు తల్లికి నమస్కారము. శుభప్రదమైన మాంగళ్య ఆభరణాలతో ప్రకాశించునది సౌభాగ్యవతి అయిన స్త్రీ రూపంలో ఉండు తల్లికి నమస్కారము. తన భక్తులకు సుఖమును కలిగించునది అయిన తల్లికి నమస్కారము. శుభప్రదమైన వేషముతో అనగా వస్త్ర అలంకారాలతో విరాజిల్లు తల్లికి నమస్కారము. నిత్య సుమంగళి అయిన తల్లికి నమస్కారము.